మీరు చెప్పినట్టు వాడు బాడీని మార్చరీలో సార్ అందరికీ నమస్కారం శ్రీ నందగోపాల్ చక్రవర్తి మా అన్నయ్య పీపుల్ మార్ట్ కంపెనీ స్థాపించి వచ్చిన ఆదాయంలో యాభై శాతానికి పైగా కార్పొరేట్ స్థాయిలో ఉచిత విద్య వైద్యం అందిస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు ఈరోజు ఆయన సేవలను గుర్తించి భారత ప్రభుత్వం పద్మశ్రీతో గౌరవించినందుకు సంతోషిస్తున్నాను ఆయన తమ్ముడు నేనెందుకు గర్వపడుతున్నాను ఇప్పుడు అన్నయ్య మాట్లాడతాను అందరిలాగే నేను ఒకప్పుడు నాకెందుకు సక్సెస్ రావటం లేదు అని వై వైఎంఐ నాట్ సక్సెస్ఫుల్ అని బాధపడిన వాణ్ణే మరేం చేస్తే సక్సెస్ వచ్చిందో తెలుసా వెదురు చెట్టు కోసం గింజల్ని భూమిలో పాతి నీళ్లు పోస్తే మరుసటి రోజుకు ఏమీ రాదు తరువాత వారానికి ఏమీ రాదు నెలకి రాదు ఏడాదికి రాదు కానీ మూడేళ్ల తర్వాత మొలకొస్తుంది ఆ తర్వాత అది ఎదగడం మనం అలా చూడాలి ఆ మూడేళ్లు లోపల అది ఏం చేస్తుందో తెలుసా అది పైకి ఎంత ఎత్తు ఎదుగుతుందో అంత లోపలికి దాని వేరుల్ని దిప్పుతుంది సక్సెస్ అయ్యాక మనం ఎంత ఎత్తు ఎదగాలి అనుకుంటామో అవ్వక ముందు అంత గ్రౌండ్ వర్క్ చేసుకుని ఉండాలి ఆ గ్రౌండ్ యూ అందుకే నేను స్టెప్ బై స్టెప్ ఎదగడాన్ని నమ్ముతాను నా పీపుల్ మా కుటుంబ సభ్యులందరితో ఒక విషయం చెప్పాలి పిలుపుకే కుటుంబ సభ్యులు అంటాను గాని నాకు నిజంగా మీ అందరినీ కుటుంబ సభ్యుల్ని చేసుకోవాలనుంది కానీ ఎలాగో తెలీదు నేను రెండు నెలల్లో చనిపోతున్నాను ఐఎమ్ సఫరింగ్ విత్ న్యూరో డీజెనరేటివ్ డిసీజ్ డాక్టర్స్ మాక్సిమం రెండు నెలలని చెప్పారు మన కుటుంబానికి పెద్దగా ఈ విషయం చెప్పడం నా బాధ్యత కదా I'm living happily. I want to die happily. I'm living successfully. I want to die successfully. Sir, please, sir, please. Krishna. కష్టపడి కట్టుకున్న కంపెనీ ఫిఫ్టీన్ ఇయర్స్ కష్టం సార్ నువ్వైనా చెప్పన్నా చెప్పన్నా అలా ఎలా అడుకోవాలనిపిస్తుందా కాపాడుకోలేని కింగ్ ఎలా అవుతాడు ఖాళీ జూబుల్తో ఉన్నవాడికి డబ్బు కావాలి వాడికి పవర్ కావాలి పవర్ ఉన్న వాడికి ప్రపంచం కావాలి ఎదిగిన కంపెనీ అంటే దిగిన ఎదిగిన ఆడపిల్లలాంటిది ఆరేసు కూర్చుంటే ఇలాగే ఆక్రమించుకుంటాం ప్రభుత్వ పద్మశ్రీ అవార్డు గ్రహీత నందగోపాల్ చక్రవర్తి తన పీపుల్స్ మార్చ్ కంపెనీలోని కార్మికులందరికీ కూడా యాభై శాతం షేర్స్ పంచాలను ఉందని చెప్పారు నా పీపుల్ మార్ట్ కుటుంబ సభ్యులందరికీ ఒక విషయం చెప్పాలి రెండు నెలల్లో షేర్స్ అన్ని కంపెనీలో పనిచేసే ప్రతి ఒక్కరికి సమానంగా పంచి మిమ్మల్ అందరినీ నా కుటుంబ సభ్యులుగా చేసుకుంటాను ఈసారి ఆక్రమించుకోవడానికి రాజ్యం కాదు ఒక దొరికింది రెండు నెలల్లో వస్తున్న నీ బర్త్డేకి ఏం గిఫ్ట్ ఇవ్వాలా అని చూశాను కరెక్ట్ గిఫ్ట్ దొరికేసింద నిన్న నేను లేనప్పుడు మా బాబు దగ్గరకు వచ్చి నీ ప్రాపర్టీ నాకు కావాలి అని బెదిరించింది ఎవడు కంగారు పడి కంప్లీట్ అయిపోండి రోయ్ ఇప్పుడు నేను ఒక రౌండ్ వేసుకుంటాను ఆ తర్వాత ఇదే ఫ్లోలో నేను కాదు నేను కాదు నేను కాదు అంటారు కాబట్టి చెప్పేటప్పుడు ఒక్కసారి ఆలోచించి చెప్పండి తర్వాత కొట్టేటప్పుడు నేను ఆలోచించాను ఆ సలలు నువ్వు ఎవరి ఏరియాకు వచ్చి రౌండ్ వేసుకుంటాను అంటున్నావురా నిన్ను ఇంకా మాట్లాడుకుంటూనే ఉన్నానురా అప్పుడు ఎంత కుట్టావండి నాకు వీళ్ళో విలన్ కనిపించాడు కనిపిస్తే ఎఫ్ ఐ సి ఎఫ్ విలన్ ఎన్ జీ ఓ యు విల్ సి ఎ హీరో ఇన్ నీలో విలన్ నాకు కనిపిస్తే నాలో హీరోని కనిపిస్తాడు సో నేను మాట్లాడేటప్పుడు నీలో విలన్ అస్సలు బయట రాకూడదమ్మా అసలు నువ్వు ఇక్కడ నుంచి బయటకు వెళ్తేనే కదరా ఇదిగో ఇలాగే విలన్ బయటకు వచ్చేస్తేనే ఇలా హీరో వచ్చేస్తాడు అదిగో నీలో కూడా విలన్ వచ్చేసాడు అది కాదు మనలోంచి విలన్ బయటకు వస్తే అన్నలోంచి హీరో బయటికి వస్తాడని ఆల్రెడీ చెప్పాడు కదా అలా సైలెంట్ గా ఈ కోపం దక్కిచ్చుకొని సైలెంట్ గా మాట్లాడితే అన్న చాగంటి కొటేసవ్ అలాగా చక్కగా సమాధానాలు చెప్తాడు ఆ నీ ప్రాబ్లం ఏంటి తమ్ముడు అమ్మ పళ్ళు తెమ్మంది మరి ఫ్రూట్ షాప్ కి వెళ్ళాలి కదా నిన్న ఎవడో ఇంటికి వచ్చి పళ్ళు ఎక్కగా నొరారంట ఆడి పళ్ళు తెమ్మంది అలా పళ్ళు నూరుతేనే పళ్ళు రాలిపోతాయని చెప్పింది అక్కడ నువ్వు ఇంకొంచెం నవ్వు తిరుగు అసలు నీ సమస్య ఏంటి తమ్ముడు నాకు ఇంకా పెళ్లి కాలేదు ఇంట్లోనేమో సంబంధాలు చూస్తున్నారు అందాక దీని పంపమంటావా నీకు కూడా ఉందా అసలు అసలు వాడు హ్యాపీయా సల్లారిందా ఇలా దగ్గరకున్న రేటు రా వీడు నా జీవితంలో ఇంత క్లారిటీ గున్న వ్యక్తిని నేను ఎప్పుడు చూడలేదు నీ కోసం అడగడం సరిగ్గా రాక అన్న మీ దగ్గర పెట్టుబో నవ్వో ఇంకొంచెం తమ్ముడు అన్నీ నేను ఎవరినో అన్నావు రోజు పది మందిని బేధిస్తున్నాం అందులో మీ నాన్న ఎవరు నాకు ఎలా తెలుస్తుంది నాన్న ఒక్క సెకండ్ నానోయ్ ఎరా

మా నాన్న ఒకటే చెప్పాడు ఏవని ఏదైనా గొడవ వస్తే అస్సలు ఆలోచించకుండా ఇరగదీసేమన్నాడు నేను కమన్నాను కదా ఇది సరిపోద్దిగా సరిపోయింది నవ్వుతూ చెప్పు సరిపోయింది ఇంకో సరిపోయింది గా గుడ్ బాయ్ ఇందాక అమ్మకి వార్నింగ్ ఇస్తాను అన్నాను కానీ నాకు ఈ డైలాగ్లై చెప్పి భయపెట్టడం పెద్దగా రాదు జస్ట్ ఇమ్యాజన్ ఫస్ట్ టైం కాబట్టి సైలెన్సర్ పట్టుకొచ్చా మళ్ళీ ఇదే రిపీట్ అయితే ఈసారి సైలెన్సర్ కాదు కత్తి పట్టుకో సైలెన్సర్ తో దెబ్బ పడ్డ ప్రతి చోట కత్తితో వేటు పడిందనుకోంక్ గాడ్ కత్తి పట్టుకు రాలేదు కాబట్టి నీ చేతులు ఇంకా నీతోనే ఉన్నాయి ఇవి నీకే బాగున్నాయి జాగ్రత్తగా పెట్టుకో ఎలా మరి ఓకేనాద్రా